హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, మోడీ గారు, ఆ, అమెరికా ట్రంప్ గారు ఇద్దరు స్నేహితులు కదా, ఎందుకు అమెరికాకి మ, ఇండియాకి ట్రేడ్ వార్ జరుగుతుందని చెప్పి చాలామంది మిత్రులు అడుగుతున్నారండి. సో ఇందులో ఉన్న ఇంటర్నల్ రీజన్ ఏంటంటే ట్రేడ్ వార్కి ఆ, అనవసరంగా మనకి మన మీద టారిఫ్లు వేయడం, ఎక్స్ట్రా పన్నులు విధించడం కారణం ఏంటంటే, సో ట్రంప్ గారు ఇచ్చిన ఒక ప్రతిపాదనకి మోడీ గారు అంగీకరించలేదు, ఇండియన్ గవర్నమెంట్ అంగీకరించలేదు. అదేంటంటే జిఎంఓ, జెనెటికల్ మోడిఫైడ్ ఫుడ్ అనమాట. అంటే ఆ, ప్రకృతి సిద్ధంగా మనం పండించే పంటలు కాకుండా ప్రయోగశాలలో తయారు చేసిన ఫుడ్ కొన్ని ఉంటుంది అనమాట. కొన్ని ఎలాగంటే పంట పొలాల్లో ఉండే ఎలుకలు, కొన్ని వివిధ రకాల పురుగులు డిఎన్ఏ సేకరించి ఆ, మొక్కల యొక్క డిఎన్ఏతో కలిపి కొత్తగా ప్రయోగాలు చేసి కొత్త బ్రీడ్ని తయారు చేస్తారు. సో ఈ బ్రీడ్తో పండే పంటలు ఆ, మనకి ఇండియాలో ఆ, అమ్ముడు పోవాలి, సేల్ చేయాలి చెప్పి సో మోడీ గారికి ఆఫర్ ఇచ్చారు. మీ ఈ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తే మీకు బ- ఎక్కువగా బిజినెస్ లావాదేవీలు కానీ అన్ని విధాలా సాయం చేస్తా అమెరికా ఆఫర్ ఇచ్చింది. కానీ దీనికి ఇండియా ఒప్పుకోలేదు. ఎందుకంటే ఈ ఈ విధంగా జెనెటికల్ మోడిఫై చేసిన మొక్కలపైన వా వాలిన పురుగులు ఆకులు తింటాయి కదా, ఈ ఆకులు తిన్న పురుగులు కూడా వాటి యొక్క కడుపులో వివిధ వివిధ రకాల ప్రాబ్లమ్స్ జరిగి వెంటనే చనిపోతాయంట. సో అదే ఫుడ్ మనుషులు తింటే మనుషుల పరిస్థితి ఏంటి? సో ఆల్రెడీ ఇప్పటికే కెమికల్స్ యూరియా మరి చాలా వాడేస్తున్నాం. సో ఇది కాకుండా ఈ బయో ఈ ఈ జెనెటికల్ మోడిఫై చేసిన ఈ మొక్కల ద్వారా వచ్చే ఫుడ్ మనం తినడం వలన శరీరంలో చాలా మార్పులు జరుగుతాయి. ఫిజికల్గా ఫిట్గా లేని వాళ్ళకి ఆ, లోపల డైజెస్ట్ సిస్టమ్ అంతా పాడైపోవడం, రకరకాల నరాల సమస్యలు రావడం, అంటే ఇండైరెక్ట్గా మనిషి యొక్క ఆయుర్దాయం తగ్గిపోతుందండి. ఈ ఫుడ్ని యాక్సెప్ట్ చేస్తే, ఇండియాలో ఇటువంటి పంటలను యాక్సెప్ట్ చేస్తే మనిషి యొక్క ఆయుర్దాయం తగ్గిపోతుంది. ఇండియన్ సైంటిస్ట్ అన్ని చెక్ చేసి దీన్ని ఒప్పుకోలేదు, ససేమిరా అన్నారు. సో మోడీ గారు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఈ ఇప్పటికే డెబ్బై సంవత్సరాలు బతకడం చాలా గగనంగా ఉంది. ఈ నలభైలోనే నలభై ఐదులోనే గంట కొట్టేసేలా ఉన్నాయి ఇలాంటి ఫుడ్ తింటే. సో ఇదండి సంగతి. అయితే ఈ దీనికి మోడీ గారు ససేమిరా అన్నారు. దానివల్ల ఎక్స్ట్రా టారిఫ్లని రకరకాల మ- ఇండియాని ఇబ్బంది పెడుతున్నారు. అయినా కానీ మోడీ గారు స్ట్రాంగ్ లీడర్ అవడం వల్ల అమెరికా బెదిరింపులకి భ- భయపడకుండా సో వివి- మిగిలిన దేశాలతో స్నేహ బంధాలను పెంచుకొని వ్యాపార లావాదేవీలు డెవలప్ చేసే విధంగా అన్ని కొత్త దారులు వెతుకుతున్నారు. సో ఇండియన్ స్టాక్ మార్కెట్ పడిపోకుండా కాపాడుతున్నారు మోడీ గారు. సో ఈ జెనెటిక్ ఫుడ్ వల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయండి రాబోయే రోజుల్లో. నెక్స్ట్ జనరేషన్కి పిల్లలు పుట్టకపోవడం కానీ, సో పిల్లలు పుట్టినా కూడా ఆరోగ్యంగా లేకపోవడం కానీ, వాళ్ళ నరాల్లోని, కళ్ళల్లోని, బాడీలో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట ఈ జెనెటిక్ ఫుడ్ని తినడం వల్ల. సో దానివల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి, ఈ ట్రేడ్ వార్లని, టారిఫ్లని, ఇలాంటివి అనమాట. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు బాయ్ బాయ్.